దేవుని చిత్తానికి, దేవుని నియమానికి వ్యతిరేకముగా మనము నడవడానికి ధైర్యం చేస్తున్నామంటే ఆ ధైర్యము మనకు ప్రమాదం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకంటాడు యెహోవాయందు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యమును పుట్టించును అని చెప్పి వాక్యంలో సామెతల గ్రంథములో రాయబడి ఉంటుంది. కాబట్టి మనం ఎలాంటి ధైర్యాన్ని కలిగిన వారిగా ఉంటున్నాం? ఈనాడు దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి మార్గములో ధైర్యముగా నడుస్తున్నారు. ఎంతో నా నాకు ఎంతో అది బాధను కలిగిస్తూ ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. చూడండి, యేసుక్రీస్తు ప్రభు కూడా అనేక సందర్భాల్లో ఆయన బాధపడ్డారు. ఎందుకు బాధపడ్డారంటే ఆకలేసి కాదు, దాహమేసి కాదు, కానీ దేవు ఎవరినైతే రక్షించాలని ఆయన ఈ లోకానికి వచ్చినాడో, ఈ లోకంలో పుట్టారో వారే ఆయన మాట వినకుండా వారి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క చిత్తానికి వ్యతిరేకముగా జీవిస్తున్నటువంటి దానిని బట్టి దేవుడు ఎంతగానో దుఃఖించినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆ రీతిగా ఉండకూడదు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథము పద్నాలుగు, జ్ఞానము జ్ఞానము గల స్త్రీ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొను. ఇక్కడ మరి ఈమె యాయేలు అనేటువంటి ఈ యొక్క స్త్రీ మరి జ్ఞానము కలిగి ఏం చేసింది? ప్రవర్తించటాన్ని బట్టి ఆమె మరి తనను తాను కాపాడుకోవడం మాత్రమే కాదు కానీ ఏం చేస్తుంది? ఇశ్రాయేలు ప్రజలకు ఒక ఒక శత్రు బారి నుండి వారిని రక్షించగలిగిందనమాట. తనను తాను కాపాడుకోవడానికి కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాలలో ఎలా ఉందంటే, నేను బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, ఇలాంటి ఇలాంటి ఆ యొక్క స్వార్థపూరితమైనటువంటి విశ్వాస జీవితము మనుషుల మీద ఏలుబడి ఏలుబడి చేస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఇలాంటి ఆ యొక్క జీవితం అనేటువంటిది అది సరైనటువంటిది కాదు. అందుకే ఇక్కడ మనము జ్ఞానము కలిగి ఉండాలి. సామెతల గ్రంథం ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో కూడా ఉంటుంది, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ అంట ఏంటంటే కొనియాడబడును. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు, దేవుని చిత్తాన్ని చేయడానికి మరి మనము ముందుకు అడుగులు వేస్తున్నప్పుడు అది దేవుని చేత మనమంట కొనియాడబడతాం. ఇంకా చాలా చోట్ల దేవుని మరి దేవుని యందు భయభక్తులు, ధైర్య సాహసాలు కనపరిచినటువంటి స్త్రీలు చాలామంది ఉన్నారు. రా దావీదు కాలంలో కూడా ఒక ఆమె అబీగయీలు అనేటువంటి ఒక స్త్రీ ఉంటుంది. దావీదు కాలంలో దావీదు కాలంలో ఈ యొక్క అబీగయీలు యొక్క భార్య భర్త అయినటువంటి నాబాలు ఏం చేస్తారంటే గొర్రెలను కాసు తనకి గొర్రెల మందలు ఉండేవి. అయితే అతడు తన కాపరులకు వాటిని అప్పగించినప్పుడు వారు అలాగూ ఆ యెరూషలేము ప్రాంతాల్లో వారు సంచరిస్తూ వాటిని మేపుకునేవారు. అయితే ఈ యొక్క రా ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎవరు కూడా వారికి ఎలాంటి హాని తలపెట్టకుండా వారిని జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞ, నీ యొక్క నీ యొక్క పొరుగువారు లేకపోతే విదేశీయులు ఎవరైనా కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు వారిని మీరు ప్రేమించాలి. వారు వారికి ఆకలేస్తే వారికి అన్నం పెట్టాలి, వారికి దాహం వేస్తే దాహమునకు ఇవ్వాలి. మీ వలన వాళ్ళకి ఎలాంటి సమస్య అనేటువంటిది రాకూడదని దేవుడు చెప్పినటువంటి ఆ మాటను బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇతర దేశాలు, ఇతర ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారిని వాళ్ళు అలాగ చేసేవారు, చక్కగా చూసుకునేవారు, వారి క్షేమము క్షేమాన్ని వారు కోరుకునేవారు అనమాట. అలాగూ దావీదు కాలంలో జరిగింది. కానీ ఒక దినము దావీదు సౌలు చేత తరుముబడుతున్నప్పుడు తరుముబడుతున్నప్పుడు అతను ఏం జరిగిందంటే అక్కడ ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళి ఈ ప్రాంతంలో దగ్గరలో నాబాల్ అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి మీరు శుభములు చెప్పి, ఇలాగూ మాకు ఆహారం కావాల్సి వచ్చింది, మీరు నా మాకు ఆహారాన్ని సమకూర్చి పెట్టండి, మీరు మా ప్రాంతానికి వచ్చినప్పుడు మేము ఎలాగో మీ ఎడల ప్రవర్తించినాము, మీకు ఆతిథ్యం ఇచ్చినాము అని జ్ఞాపకం చేయమని చెప్తే, అలాగే వీరు తన యొక్క దావీదు సేవకులు వెళ్ళి అక్కడ చెప్తారు. చెప్పినప్పుడు నాబాలు, నావ దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, అతని
దావీదు ఎవడు? యెష్షయి కుమారుడు ఎవడు? అతని యజమానుని విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు. నేను సంపాదించుకున్న అన్నపానములు
నేను సంపాదించుకున్న అన్నపానములు
నా గొర్రె బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశు మాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వానికి ఇత్తునా అని దావీదు దాసులతో చెప్పగా,
ఇస్తున్నా అని దావీదు మీద ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అతను అంటే ఉపకారము చేస్తున్న వానికి ఉపకారము చేయడానికి అతడు ఏమాత్రము కూడా ఇష్టపడడం లేదు. చూడండి, అప అంటే ఎంత ఎలాంటి కఠినమైన హృదయం. నాబాలు గురించి రాయబడి మొరటివాడు అని చెప్పి రాయబడింది. తన భార్య అంటుంది ఏమంటే అతడు మొరటివాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొరటితనము, మొరటి భక్తి అనేటువంటిది మన జీవితానికి మంచిది కాదు. దేవుడు యేసు ప్రభు నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించడం అంటే మనము దేవునిని ప్రేమించడం, దేవునిని ప్రేమించడం. కాబట్టి ఇక్కడ ఈమె ఆ యొక్క అబీగయీలు అప్పుడు ఏం చేస్తుందంటే ఈ వార్త విని వెంటనే ఆమె తన యొక్క గాడిదకు గంత కట్టించి అలాగే ఆహారపు ఆహార పదార్థాలని సిద్ధపరిచి ఈ యొక్క వీటన్నిటిని తీసుకుని వెళ్ళి దావీదు దగ్గర సాష్టాంగ నమస్కారం చేసి దావీదుకు వివరంగా వాటిని ఈ తప్పు నాదిగా ఎంచి నీ దాసురాలదని ఎంచి నన్ను నన్ను క్షమించి నా భర్తను క్షమించమని అలాగూ భర్త పక్షముగా ఆమె ఆమె దావీదు దగ్గరికి వెళ్ళింది.
రెండు
అప్పుడు దావీదు ఏం చేస్తాడంటే క్షమించినాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు మాత్రము అతనిని క్షమించలేదు. ఈనాడు మనుషులు ఒకవేళ మనుషులు మనము మనకేదైనా ఒక వ్యక్తి ద్వారా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఏదైనా అవమానం వచ్చినప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లో మనం వాళ్ళని క్షమించాలి. మనం వాళ్ళని క్షమించాలి. మనం వాళ్ళని క్షమించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన ఏమంటున్నాడు? పగ తీర్చుకుని వాడను నేనే, నేనే ప్రతిఫలం ఇత్తునని మీకు సెలవిస్తున్నానని దేవుడు చెప్తా ఉన్నాడు. వాళ్ళ వాళ్ళ మీద దేవుడు పగ తీర్చుకోవాలని కాదు, కానీ మన బాధ్యతగా మనం ఏం చేయాలంటే వారిని క్షమించాలి. వారిని క్షమించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షముగా ఆయన తప్పక న్యాయము న్యాయము తీరుస్తాడు. ఎలాగో మనం బైబిల్లోనే కాదు కానీ బయట కూడా చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. చాలామంది గ్రహం స్టై స్టైన్స్ అని ఒక ఆయన ఆస్ట్రేలియా నుండి మరి మన ఒరిస్సా ప్రాంతానికి వచ్చి సువార్తను ప్రకటిస్తుంటే ఒకరోజు రాత్రి అయిపోయింది. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ ఆయన ఇంటిలోనికి వెళ్లకుండా తన ఇద్దరు కుమారులతో ఆ ఆ యొక్క వ్యానులోనే, ఆ కారులోనే పండుకున్నారు. ఏ ఎప్పటి నుండో మరి ఎంతకాలం నుండి వాడు చూస్తున్నాడో కానీ హతమార్చాలని మరి ఆ పెట్రోల్ పోసేసి ఆ కారు అంతటిని నిప్పు పెట్టేశారు. గ్రాహం గ్రాహం స్టైన్స్. మరి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే తరువాత తన భార్య ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఎవరైతే నా భర్తని నా ఇద్దరు కుమారులను మరి మరణానికి కారణమై ఉన్నారో వారిని నేను క్షమిస్తున్నాను. ఎందుకంటే యేసు ప్రభు మన పాపములను క్షమించాడు, ప్రతి ఒక్కరి పాపాలను క్షమించాడు, కాబట్టి నేను కూడా క్షమిస్తున్నాను. ఆమె యొక్క మాదిరిని తీసుకుని ఇంకా కొంతమంది అది హృదయపూర్వకంగానో లేకపోతే ఏ ఏ రీతిగానో వాళ్ళు కూడా ఆ మాదిరి వాళ్ళు ఆ మాటలు అనేటువంటి కొంతమంది నోట నుండి రావడానికి కారణమైనాయి. మొన్న రీసెంట్గా చనిపోయాడు కదా ప్రభాకర్, ఎవరు, ప్రవీణ్ పగడాల. మరి తన భార్య కూడా అలాగే అలాంటి స్టేట్మెంటే ఇచ్చారు. మరి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పటికీ కూడా మనము క్షమించినప్పుడు దేవుడు చేయవలసినది ఆయన ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారు వారు మొరపెట్ల దేవునికి, కానీ వారి యొక్క శ్రమ అంటే వారికి కలుగుతున్నటువంటి నష్టము, ఒక చోట వారి కూలి అంట దేవునికి మొరపెట్టిందంట. మనుషులు మొరపెట్ల, వారి కూలి వారి వారి దేవుని ఆ కూలి అంట దేవునికి మొరపెట్టిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలను బట్టి ఎవరు కూడా నష్టపోకూడదు, మనలను బట్టి ఎవరు ఇబ్బంది పడకూడదు. అలాంటి మాదిరి జీవితాలు మనము కలిగిన వారిగా ఉండాలి ఉండాలి. కాబట్టి అలాగూ చూడండి, ఇక్కడ ఏమంటుందంటే మరి ఇలాంటి యాయేలు వంటి ఆ యొక్క సాక్ష్యము ఇంకా చాలామంది జీవితాలు మనం చూస్తాం. ఎస్తేరు కూడా మరి ప్రాణాపాయ పరిస్థితి, కానీ అది ఎంతో ప్రమాదకరము. రాజు యొక్క పర్మిషన్ లేకుండా, రాజు పిలువకుండా ఆయన ఎదుటికి వెళ్ళడానికి ఎలాంటి అది ఎంతో ప్రమాదం అనమాట. కానీ ఆమె దేవుని కొరకు, దేవుని ప్రజలను కాపాడడం కొరకు, దేవుని యొక్క నామం మహింపరచబడడం కొరకు ఆమె ఏం చేసిందంటే అలాంటి సాహసము చేసింది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనము సాక్ష్యం కలిగిన వారి ఉండాలి. మరి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా వంద మంది అటున్నా కానీ మనం ఒక్కళ్ళమైనా కానీ ఎలా ఉండాలి? దేవుని పక్షముగా ఉండాలి, వాక్యము పక్షముగా ఉండాలి, నీతి పక్షముగా ఉండాలి, యథార్థత పక్షముగా ఉండాలి, పరిశుద్ధత పక్షముగా మనం ఉండాలి. అది మనం నేర్చుకోవాలి. మనకి ఎలాంటి నష్టము కలిగినప్పటికీ కూడా పర్వాలేదు, అవమానం వచ్చినా పర్వాలేదు, నిందించబడినా పర్వాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతి వైపున మనము నిలబడాలి. ప్రాచీన స్వభావాలు అవన్నీ ఉంటాయి దానిలో. ఎఫెసీ ఇరవై నాలుగు ఇరవై.
అయితే మీరు
అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశము ఉపదేశింపబడిన వారైన ఎడల మీరెలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కారు.
ఆయన యందు సత్యమున్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల మీరు ఇలాగూ క్రీస్తు నేర్చుకున్న వారు కారు కారు.
మనమంట మన జీవితంలో క్రీస్తును గూర్చి వినాలి వినాలి ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశించబడినటువంటి వారమైన ఎడల, అంటే ఉన్నది ఉన్నట్టుగా, ఆయన చెప్పినది ఉన్నది ఉన్నట్టుగా మనము నెరవేర్చేవారిగా ఉండాలి. అప్పుడే మనము క్రీస్తును నేర్చుకున్నవారం, క్రీస్తును ప్రేమించిన వారు, క్రీస్తు క్రీస్తు ఆయన ఆయన దృష్టిలో మనము ఆయన బిడ్డలుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇంకా వేరే ఆప్షన్ అనేటువంటిది లేనే లేదు. ఈనాడు ఏంటంటే భక్తి అంటే ఒక ఆటలాగా మారిపోయింది, ఒక ఆటలాగా మారిపోయింది. ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు. ఒక ఆయన అన్నాడు ఒక ఆయన అన్నాడు ఆస్కార్ వాళ్ళకంట, ఆస్కార్ వాళ్ళకి తెలిస్తేనంట మొదట ఆస్కార్ అవార్డులు క్రైస్తవులుగా వస్తాయంట.
వాళ్ళు ఇంకా తెలుసుకోలేదంట మనం ఎంత నటులమో, వాళ్ళు ఇంకా తెలుసుకోలేదట. ఏదో మామూలుగా చెప్పినాడు. చూడండి ఎంత నటన. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ క్రీస్తు యొక్క సత్యమును మనము ఆయన ఏమి ఉపదేశించినాడో, ఆయన ఏ సత్యాన్ని బోధించినాడో, ఆయన ఏమైతే మనకు తెలియచేశాడో వాటన్నిటి ప్రకారం ఉన్నది ఉన్నట్లుగానంట ఏం చేయాలో మనం నేర్చుకుంటేనే ఆయన బిడ్డలుగా మనం ఉండడానికి అవకాశం ఉన్నది. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఆయన ఆత్మను మనము కలిగినప్పుడు, ఆయనను మనం ప్రేమించినప్పుడు, ఆయన ఆత్మను మనం కలిగిన కలిగి ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కానీ ఆయన ఆత్మ లేని వారు ఎవ్వరూ కూడా వాక్యానుసారంగా జీవించలేరు. ఆయన ప్రేమ లేని వారు ఎవరు కూడా వాక్యానుసారముగా జీవించలేరు. కొంతమంది అంటారు ప్రేమ లోపల ఉంది కానీ బయటికి కనపడదంట. నాలో చాలా ప్రేమ ఉందండి, కానీ బయటికి వ్యక్తపరచడం నాకు నాకు చేత కావట్లేదు. నిజమా అబద్ధం? అది అది పూర్తిగా అబద్ధం. ప్రేమ అనేది మనలో ఉన్నప్పుడు అది దాగదు. ఒక పువ్వులో ఒక సువాసన ఉన్నప్పుడు అది దాగుద్దా? దాగదు. సువాసన ఉన్నప్పుడు అది ఖచ్చితంగా బయటికి పరిమళ ఆ పరిమళ సువాసన అనేటువంటిది బయటికి వెద వస్తుంది. యేసుక్రీస్తులో ప్రేమ ఉన్నది. అందుకే ఆయనంట ఏం చేస్తాడు? క్రియల ద్వారా ఆయన ప్రేమను చూపించినాడు, క్రియల ద్వారా విశ్వాసాన్ని చూపించినాడు, క్రియల ద్వారా నిరీక్షణను చూపించినాడు. మరి ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నవి అనడానికి, అవి మనం నమ్మడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. కొంతమంది ప్రార్థన దేవుడు హృదయంలో ఉంటే చాలండి, చర్చికి రావాలా చర్చికి రావాలా అవసరం లేదు. కొంతమంది ఈ దినములో ఏదో కరోనా టైంలో కరోనా టైంలో అవకాశం లేక ఇళ్ల దగ్గర ఉండి చూడమని ఏదో ఆన్లైన్ సిస్టమ్ అనేటువంటిది ఒకటి పెట్టారు. మొన్న ఒక వ్యక్తి చెప్తున్న ఒక పాస్టర్ గారు, ఒక ఆమె ప్రార్థనకు రాలేదట. ఏంటంటే నేను నేను జూమ్లో వచ్చే లింకు లింకు లింకులో వాక్యాన్ని వింటున్నాను. చూడండి ఎంత విశ్వాసం అనేటువంటిది ఎంత దిగజారిపోతూ ఉన్నది మనుషుల జీవితాల్లో. వేషధారణ ఎంతగా పెరిగిపోతూ ఉన్నది. దేవుడు నీ కాళ్ళు ఇవ్వలేదా, చేతులు ఇవ్వలేదా? ఇందాక పాడుకున్నాం కదా, ఆ పాట ఎందుకు పాడానంటే మనం పాడుకోవడానికి కాదు, దానిలో ఎంతో మీనింగ్ ఉంది. ఇందాక ఇంటికి వెళ్ళాక మీరు ఒకసారి చూడండి చూడండి మెతుకు బ్రతుకు ఉన్నాయంటే కేవలం నీ కృపే, దేవుని కృప. మనం ఒక మెతుకు మన కడుపులోకి వెళ్తుందంటే దేవుని కృప. మనం బ్ర బ్రతికున్నామంటే దేవుని కృప. మనం ఏదైనా కలిగి ఉన్నామంటే దేవుని కృప.
కానీ మరి దేవుని కోసం మనం ఏం చేస్తున్నాం? దేవునిని ఎలా ఆరాధిస్తున్నాం? దేవునిని ఎలా ఘనపరుస్తున్నాం? దేవునికి ఏమైనా చేస్తున్నామా మనం? దేవుడు అన్నీ ఇస్తున్నాడు, అనుభవిస్తున్నావు, కానీ దేవుని కొరకు ఏది? దేవుని కోసం ఏం చేస్తున్నాం మనం? చూడండి, ఫోన్ చేస్తే అంటుంది ఏమని, అన్నయ్య ఈరోజు నేను ఆ లింక్లో వాక్యం పెట్టుకుని వింటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దాన్నే మాయరోగం అంటారు. మాయరోగాలు ఏంటంటే మనుషులకి ఈ మధ్య అలాంటివి వస్తున్నాయి. వైరస్, ఈ ఈ వ్యాక్సిన్ కనుక ఎలా అయితే రియాక్షన్ అయిపోయి కొంతమంది చూడండి హార్ట్ అటాక్లు వచ్చి చచ్చిపోతున్నారు. ఏంటంటే వ్యాక్సిన్ రియాక్షన్ అనేది, అది వ్యాక్సిన్ అనేటువంటి తయారు చేయాలంటే కనీసం పదిహేను సంవత్సరాలు పడుతుంది. కానీ అదిని ఒక రెండు సంవత్సరాల్లోనే తయారు చేశారు తయారు చేశారు ఏదో స్టాంప్ వేశారు, ఓకే ఇది వాడొచ్చు అని స్టాంప్ వేశారు, వాడుతున్నారు. ఏదో కొంచెం అప్పటి వరకు తాత్కాలికంగా అది పనిచేసింది. కానీ ఇప్పుడు ఏమైపోతుందంటే చాలామంది యవనస్తులు ఎటు చూసినా కానీ బ్యానర్స్ అనమాట. యవనస్తులే నిన్న స్థలం ఒక స్థలం కోసం, మందిర స్థలం కోసం మరి వెళ్ళాం, తిరుగుతుంటే బ్యానర్స్ ఎక్కడ చూసినా చూడండి యవనస్తులు ఏంటంటే ఒకటి heart attack, heart attack, heart attack. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మనము దేవుని యందు భయం. దేవుడు మనల్ని మనకు బ్రతికిచ్చాడు, జీవితం ఇచ్చాడు, ఆయుష్నిస్తున్నాడు. అంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలని, ఇంకా మనము సరిచేసుకోవాల్సి ఉన్నదని, మనం ఇంకా దేవునిలో ఆత్మీయతలో ఎదగాలని దేవుడు మనకు ఇస్తున్నటువంటి ఆ యొక్క అవకాశం. కానీ మనము ఏంటంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నాం. ప్రార్థనకి క్రమంగా రాకుండా మరి ఒకసారి వచ్చి ఒక ఆవిడ వచ్చి మార్పు చెందవా, ఏ ఎవరు మారాలి? ఇక నేను మారాలా? ఏం పాట పాడుతుందంటే మార్పు చెందవా నీవు మార్పు చెందవా. ఏమండి, ప్రార్థనకి క్రమముగా ఆరాధన క్రమంగా రాకుండా మార్పు చెందవా నీవు మార్పు చెందవా అని ఎవరి కోసం ఆ పాట? కాబట్టి మనం అన్నీ కూడా ఆలోచించాలి, అన్నీ కూడా ఆలోచించాలి. మనం దేవుని కొరకు ఎలాగో జీవిస్తే అది దేవుని దృష్టిలో మనము యోగ్యులుగా ఉంటాము అనేది ఈనాడు ఏంటంటే మన దే వాక్యంలో ఉంటుంది ఒక వాక్యం ఏంటంటే, దేవుని దృష్టికి యోగ్యుడైన వాడే యోగ్యుడు, కానీ మనుషుల దృష్టికి యోగ్యుడైన వాడు యోగ్యుడు కాదు.
యోగ్యుడు కానీ తను తను మనుషులకు యోగ్యత యోగ్యుడు కాదు.
మీరు నన్ను పొగిడి నన్ను యోగ్యుడని అన్నప్పటికీ నాలో యోగ్యత లేకపోతే వేస్ట్.
నేను మిమ్మల్ని యోగ్యులని పొగుడుతూ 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 ఉంటే అది కూడా అది కూడా వేస్టే. ఈనాడు కొంతమంది ఏంటంటే నీతిమంతులు అని ముద్ర వేస్తున్నారు, తప్పది. నీతిమంతుడు లేడు, ఒకడు లేడు. పౌలు అంటున్నాడు, నేను పాపం చేయట్లేదు కానీ నేను పరిపూర్ణమైనటువంటి వ్యక్తిని కాదు, దేవుడే నన్ను తీర్పు తీర్చువాడు అని పౌలు భక్తుడు అంత భక్తి చేసిన వ్యక్తే తగ్గించుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఒకడ నీతిమంతుడు కాని వానిని నీతిమంతుడని అనడం కూడా పాపమేనట. ఒక ఒక మరి భక్తిహీనుడు కాని వ్యక్తిని భక్తిహీనుడు అన్న కానీ అది కూడా పాపమే. నేను మొన్న మళ్ళీ చదువుతున్నప్పుడు ఇవన్నీ కూడా లేవి కాండము, నిర్గమకాండము, ద్వితీయోపదేశ కాండాల్లో దేవుడు చెప్పిన మాటలు వింటుంటే భయం భయం వేస్తుంది. మనుషులను చూస్తుంటే ఎలాంటి ఎలా వారి యొక్క భక్తి జీవితాలను చూస్తుంటే అసలు ఇది భక్తేనా? ఇవి ఈ వ్యక్తులు చేసే ప్రార్థన ప్రార్థనేనా? ఈ వ్యక్తులు చేసే భక్తి భక్తేనా? చూడండి, దేవుని దృష్టికి యోగ్యమైనదిగా మన యొక్క భక్తి జీవితము ఉండాలి. లేకపోతే అక్రమము చేయవారులరా నా యొద్ద నుండి తొలగిపోండి, మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యాయేలు ఎలాంటి సాక్ష్యాన్ని సంపాదించుకున్నదో మనము చూడగలుగుతూ ఉన్నాం. యాయేలు అనగా పర్వతమేక అనే అర్థము ఉన్నట్లుగానే ఆమె ధైర్యము కలిగినటువంటి వ్యక్తిగా, చురుకుతనము కలిగినటువంటి వ్యక్తిగా, బలము కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తుంది. ప్రక్క పేజీలో మనం చూస్తే నాలుగో అధ్యాయంలో, న్యాయాధిపతులు నాలుగో అధ్యాయంలో ఆమె ఏం చేస్తూ ఉన్నదంటే ఇశ్రాయేలు ప్రజల మీదకి వస్తున్నటువంటి ఒక శత్రువు సిసేరా అనేటువంటి ఒక శత్రువును ఆమె ఏం చేసిందంటే అప్పగించిందనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, పదిహేడవ వచనం, నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తే హసోరు రా రాజైన
హాసోరు రాజైన యాబీనుకును కయీనుడైన హెబెరు వంశస్థులకును సమాధానం కలిగి ఉండెను గనుక సీసెరా కాలినడకను కయీనుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయెను.
యాబీనుకును కయీనీయుడైన యాయేలు గుడారమునకు పారిపోయెను.
అప్పుడు యాయేలు సీసెరను
అప్పుడు యాయేరు సిసేరాను ఎదుర్కొనబోయి అతని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారమున జొచ్చెను.
ఎదుర్కొనబోయి అతని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారమును జొచ్చెను. ఆమె గొంగళితో అతని గప్పగా
ఆమె గొంగళితో అతనిని కప్పగా అతడు దప్పిగొని ఉన్నాను, దయచేసి దాహమునకు కొంచెము నీళ్ళిమ్మని ఆమెను అడిగెను.
అతడు దప్పికొని ఉన్నాను. దయచేసి దాహమును కొంచెం నీళ్ళిమ్మని ఆమెను అడిగెను.
ఆమె ఒక పాలు
ఆమె ఒక పాలబుడ్డి పాలబుడ్డి అతనికి దాహమిచ్చి అతని కప్పుచుండగా అతడు గుడారపు ద్వారమున నిలిచియుండుము, ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ నేనెవడై ఉన్నాడానని అని నిన్ను అడిగిన యెడల నీవు ఎవడూ
ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహముకి ఇచ్చి అతని కప్పుచుండగా అతడు గుడారపు ద్వారమున నిలిచియుండుము, ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ నెవడైనా ఉన్నాడా అని నిన్ను అడిగిన యెడల నీవు ఎవడు లేడని చెప్పవలెన నేను.
చెప్పవలెననెను. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతను అతని కణతలో దిగగొట్టగా అతడు చచ్చెను.
పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకుని సుత్తి చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగినట్లు ఆ మేకును అతని కణితలో దిగగొట్టగా అతడు చచ్చెను.
బారాకు తరుముచుండగా యాయేలు అతని ఎదుర్కొని వచ్చి, రమ్ము, నీవు వెదుకుచున్న మనుషుని నీకు చూపించెదనగా అతడు వచ్చినప్పుడు సీసెరా చచ్చి పడి ఉండెను.
బారాకు సిసేరాను తరుముచుండగా యాయేలు అతనిని ఎదుర్కొనవచ్చి, రమ్ము, నీవు వెదుకుచున్న మనుష్యుని నీకు చూపించెదననగా అతడు వచ్చి వచ్చినప్పుడు సిసెరా చచ్చి పడి ఉండెను.
ఆ మేకు అతని కణతలో నుండెను.
ఆ మేకు అతని కణితలో నుండెను. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆమె యొక్క ధైర్యము పేరుకు తగినట్లుగానే ఆమె ఏం చేస్తూ ఉన్నదంటే ధైర్యము కలిగినటువంటి వ్యక్తిగా కనబడుతూ ఉన్నది, చురుకుతనము కలిగినటువంటి వ్యక్తిగా కనబడుతూ ఉన్నది. మరి చూడండి, ఒక స్త్రీగా ఉన్నప్పటికీ కూడా ఇశ్రాయేలు ఇశ్రాయేలుకు శత్రువైనటువంటి ఆ యొక్క సిసేరాను ఆమె హతమార్చింది హతమార్చింది. ధైర్యం ఉండాలి, దేవుని చిత్తాన్ని చేయడానికి ధైర్యం ఉండాలి. అబ్రహాము తన ఏకైక కుమారుడైన ఇస్సాకును దేవునికి అర్పించాడంటే, అర్పించడానికి సిద్ధపడినాడంటే దాని వెనుక ఉన్నటువంటి ఆ యొక్క విషయం ఏంటంటే అతడు ధైర్యవంతుడు. అతడు ధైర్యవంతుడు. ఈనాడు మనుషుల యొక్క ధైర్యం ఏంటంటే దేవునికి వ్యతిరేకముగా జీవించడానికి ఎలాంటి పరిస్థితులైనా కానీ వాళ్ళు ఎదుర్కొనడానికి వాళ్ళు ధైర్యాన్ని కలిగిన వారు. భక్తిహీనమైనటువంటి వాటిని, భక్తిహీనమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ఎంతో ధైర్యంగా. నేను ఒక వ్యక్తి ఒక వ్యక్తితో అన్నాను, బాగా చదువుకున్న వ్యక్తి వ్యక్తే మన మన యొక్క సహవాసము, మన యొక్క వాక్యమును బాగా ఎరిగినటువంటి వ్యక్తే, మా జీవితాన్ని బాగా ఎరిగినటువంటి వ్యక్తే, మా భక్తి భక్తిని చూసినటువంటి వ్యక్తే. అయితే ఈ ఈ యొక్క దేవుని సన్నిధికి దూరమైనటువంటి పరిస్థితిని బట్టి ఒకసారి ఆమెతో నేను చెప్పినాను, అమ్మా నీకున్న ధైర్యం నాకు నాకు లేదు, నీకున్న ధైర్యం నాకు లేదు. ఎందుకంటే నీవు సత్యమును ఎరిగావు, భక్తి అంటే ఏంటో తెలుసు, మారు మనసు పొందాలని తెలుసు, అన్నీ వింటున్నావు, దేవుని యొక్క వాక్యం వింటున్నప్పటికీ కూడా నీవు సహవాసానికి సంఘానికి దూరం అయ్యావంటే నీవు చాలా ధైర్యవంతురాలివి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ధైర్యము ఒక వ్యక్తిని పరలోకానికి తీసుకెళ్ళదు, కానీ అలాంటి ధైర్యము ఒక వ్యక్తిని ఖచ్చితంగా నరకానికే నరకానికి తీసుకెళ్తా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో మనం కలిగి ఉండవలసిన ధైర్యం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం.
దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చడానికి ధైర్యం కావాలి. దేవుని యొక్క విశ్వాస మార్గంలో నడవడానికి ధైర్యం కావాలి. దేవుని యొక్క నీతిని నెరవేర్చడానికి ధైర్యం కావాలి. ప్రతి ఆ పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడం కొరకు ధైర్యం కా అలాంటి ధైర్యం మనం నేర్చుకోవాలి. కానీ దేవుని యొక్క వాక్యం.